నమస్తే, నేను మీ జీకే. మొదటి అడుగు ప్రేక్షకులకు, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర ప్రజానికానికి శుభాకాంక్షలు. ఈరోజు మన స్టూడియోకు విచ్చేసిన వ్యక్తి తెలంగాణ రాష్ట్ర ఉత్తమ డ్రైవర్ అవార్డు గ్రహీత, మంచి మిత్రుడు, శ్రేయోభిలాషి, అందరికీ ఆర్టీసీలో అందరికీ తెలిసిన వ్యక్తి. సూర్యాపేట డిపో నుంచి గత 3 సంవత్సరాలుగా ఉత్తమ డ్రైవర్ అవార్డు తీసుకొని తనదైన శైలిలో, తనదైన పద్ధతిలో ఉత్తమ వ్యక్తిగా గుర్తింపు పొందిన గండమల్ల సైదులు గారు మన స్టూడియోకి ఇచ్చేశారు. అతని మాటల్లోనే rtc పరిస్థితి ఏంటి, ఉత్తమ డ్రైవర్గా అవార్డు తీసుకోవడానికి తనకున్న అనుభవాలు, తను చేసిన ప్రయత్నము చర్చించుకోవడంతో పాటు రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఉత్తమ రాష్ట్ర అవార్డును పొందాలంటే ఎలాంటి అనుభవాలు కావాలి, మరియు అలాగే ఉచిత ప్రయాణం, ముఖ్యంగా ఉచిత ప్రయాణానికి కావాల్సిన బస్సులు ఉన్నాయా, లేకపోతే అక్కడ జరుగుతున్న సమస్యలు ఏంటి, ఉచిత ప్రయాణం మీద ఆర్టీసీకి ముఖ్యంగా ఉత్తమ డ్రైవర్గా అవార్డు పొందిన అతనికి ఉన్న ఒపీనియన్ ఏంటని తెలుసుకుందాం. అన్న నమస్తే.
నమస్తే అన్న.
గత 3 సంవత్సరాలుగా సూర్యాపేట డిపో నుండి ఉత్తమ డ్రైవర్ అవార్డుగా మీ పేరు వినపడుతూనే ఉంది. ప్రతిసారి మీ పేరు వినపడడంతో పాటు రాష్ట్ర స్థాయి అవార్డు గ్రహీతగా మీరు గత సంవత్సరం తీసుకున్నారు.
అవునన్నా.
అవార్డు తీసుకోవడానికి ఎలాంటి క్రైటీరియాస్ ఉంటాయి? అవార్డు తీసుకోవడానికి మన సూర్యాపేట జిల్లా నుంచే కాకుండా రాష్ట్ర స్థాయి అవార్డు తీసుకోవడానికి మీ వంతు ప్రయత్నం ఏం చేశారు? ముఖ్యంగా మీరు ఆర్టీసీలోకి రావడానికి ఎలాంటి కారకాలు ఉన్నాయి?
సరే,
ఇవన్నీ చెప్పే ముందు మాకు గండమల్ల సైదుల వారి కుటుంబ నేపథ్యం, చదువు, దీంతోపాటు మీరు కొత్తగా రావాల్సిన వాళ్ళకి, ఆర్టీసీకి రావాల్సిన వాళ్ళకి మీరు చెప్పే సందేశం ఏంటండి?
rtc ప్రజా రవాణా సంస్థ మంచి సంస్థ, గుర్తింపు కలిగిన సంస్థ, రావచ్చు, మంచి సేవలు అందియాలి ప్రజలకు కూడా. అయితే నేను ఫస్ట్ ట్రాక్టరు, నాకు సొంత ట్రాక్టర్ ఉండే, ట్రాక్టర్ నేర్చుకున్న తర్వాత లారీకి పోయిన క్రమంలో ఇక్కడ ఆర్టీసీలో పోస్టులు పడ్డాయి. పోస్టులు పడితే నేను అప్లై చేసిన, మొదటిసారి అప్లై చేసిన మొదటిసారి నాకు ఒక అందులో ఉద్యోగం వచ్చింది. ఉద్యోగం వచ్చిన తర్వాత ట్రైనింగ్ పోయిన అక్కడ 3 నెలలు ట్రైనింగ్ అయిపోయిన తర్వాత నాకు పోస్టింగ్ యాదగిరిగుట్టలో ఇచ్చారు. అక్కడ ఒక దాదాపు 7-8 సంవత్సరాలు చేసిన. ఆ తర్వాత మళ్ళీ నేను ట్రాన్స్ఫర్ పెట్టుకుంటే సూర్యాపేటకు డిపోకు రావడం జరిగింది. ఇక్కడ వచ్చి కూడా దాదాపు ఒక 10 సంవత్సరాలు అవుతుంది.
ఇప్పుడు ప్రజా రవాణా సంస్థలో పనిచేయడం అనేది చాలా సంతోషం. ఎందుకంటే చాలా మంది పరిచయాలు, రకరకాల మనుషులని, రకరకాల మనోభావాలను చూస్తుంటాం. అయినా కానీ సరే ఏదున్నా కానీ ఏది సమస్యలు ఉంటూనే ఉంటాయి. ఉన్నా కానీ వాళ్ళతో మమేకమై మనం ప్రయాణికులతో సరే ఎక్కడం కానీ దింపడం కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో ఇబ్బందులు అవుతుంటాయి. అయినా కానీ అధిగమించి మనం బస్సు డ్రైవర్గా విధులు నిర్వర్తించాల్సి ఉంటుంది. ఆ క్రమంలోనే దానికి అనుగుణంగా రోడ్డు ప్రయాణం అంటేనే రోడ్డు తగ్గట్టుగా బస్సులు నడుపుకుంటూ ఎక్కడైతే మనకు ఏ విధంగానైతే ఇబ్బందులు ఉన్న దగ్గర జాగ్రత్త తీసుకుంటూ, సేఫ్టీ ఉన్న దగ్గర వేగం పెంచుకుంటూ సేఫ్టీ డ్రైవింగ్ చేయడం అనేది ఫస్ట్ ఇంపార్టెంట్ డ్రైవర్కి. ప్రయాణికులు కూడా అదే కోరుకుంటారు. కాబట్టి ఆ విధంగా నేను డ్రైవింగ్ చేసుకుంటూ కొన్ని మెలకువలు చూసుకుంటూ చేసుకుంటూ ఈ విధమైన డ్రైవింగ్ చేస్తున్నా కాబట్టి నాకు రాష్ట్ర స్థాయిలో, డిపో స్థాయిలో అవార్డులు ఇవ్వడం జరిగింది. ఈ అవార్డులకు చాలా రకాల కారణాలు ఉంటాయి.
అన్న, ముఖ్యంగా మీ కుటుంబ నేపథ్యం చెప్పండి మాకు.
మాది నిరుపేద కుటుంబమే. మేము అన్నదమ్ములం మగవాళ్ళం ముగ్గురం, ఆ అక్క చెల్లెళ్ళు ఐదుగురు. నేను ఇంటర్మీడియట్ వరకు చదువుకున్నా. బీటెక్ బాబుది అయిపోయింది, అమ్మాయిది బీఎస్సీ అయిపోయింది.
ముఖ్యంగా మీరు ఆర్టీసీకి ఏ సంవత్సరం వచ్చారు?
నేను ఆర్టీసీకి 2009లో వచ్చిన.
ఓకే. 2009లో ఎక్కడ ఏ డిపో చేసుకున్నారు?
2009లో యాదగిరిగుట్ట ఇచ్చారు నాకు.
ఓకే.
9 నుంచి 14 వరకు అక్కడ చేసిన.
అంటే 2009లో అప్లై చేశారు మీరు ఆర్టీసీకి.
2007లో అప్లై చేసిన.
ఓకే.
నేను ట్రైనింగ్ అయిపోయి నాకు పోస్టింగ్ ఇచ్చేటప్పటికి 2009.
ఓకే.
9 నుంచి అక్కడ స్టార్టింగ్ ఉద్యోగం అక్కడ చేసిన. మళ్ళీ తర్వాత నాకు ట్రాన్స్ఫర్ పెట్టుకుంటే ట్రాన్స్ఫర్ సూర్యాపేటకి ఇచ్చారు.
ఓకే.
2014లో సూర్యాపేటకు వచ్చిన. ఇప్పటి వరకు భగవంతుని దయ వల్ల సూర్యాపేట డిపోలో మంచిగా విధులు నిర్వర్తిస్తూ ప్రజలకు సేవ చేస్తూ నా విధి నిర్వహణలో బాధ్యతగా నేను నా ఉద్యోగ ధర్మాన్ని నెరవేరుస్తున్నా.
మీరు 2007లో సెలెక్ట్ అయిన తర్వాత 2 సంవత్సరాలు ట్రైనింగ్ చేశారు. అంటే ట్రైనింగ్లో ఎలాంటి?
2 సంవత్సరాలు అంటే అక్కడ 2007లో పోస్టులు పడ్డాయి, దాని ప్రాసెస్ నడుస్తుంటుంది.
ఓకే.
మాది ట్రైనింగ్ అయిపోయేసరికి అంటే దాని ప్రాసెస్ మొత్తం చివరికి వచ్చేసరికి 2009 అయింది.
ఓకే.
9లో ట్రైనింగ్ పోయినా 9 పోస్టులో ఇచ్చారు. ఆ పోస్టింగ్ నేను గుట్టలో జాయిన్ అయినా.
ఓకే. అంటే ఎక్కడ ట్రైనింగ్ చేశారండి?
మేము అక్కింపేట మాకు ట్రైనింగ్ సెంటర్ ఉంటుంది.
ఓకే.
అది ఆర్టీసీకి సొంత ట్రైనింగ్ సంస్థ అక్కింపేట.
ఓకే. ఎన్ని నెలలు చేశారు ట్రైనింగ్?
అక్కడ అంటే అక్కడ ఉన్నటువంటి మనం పోయినటువంటి డ్రైవర్స్ శిక్షణ తీసుకునేటువంటి వాళ్ళకి డ్రైవింగ్ వచ్చే వరకు అంటే డ్రైవర్సే కానీ ప్రజా రవాణా సంస్థ కాబట్టి ప్రజలకు సేఫ్టీగా సేవలు అందించాలి, బండి నడపాలి. కాబట్టి నువ్వు ఎంత డ్రైవర్నైనా కానీ మెలకువలు నేర్పి డ్రైవింగ్ పర్ఫెక్ట్గా చేసిన తర్వాతనే బయటికి పంపిస్తారు.
అంటే అప్పటికి మీరు గత కొన్ని సంవత్సరాల నుంచి డ్రైవింగ్ ఫీల్డ్లో ఉన్నారు. అంటే వాళ్ళు మీరు బయట నేర్చుకున్నదా, బయట తెలుసుకున్న దానికి అక్కడ నేర్చుకున్న దానికి తేడా ఏంటి?
బయట నేర్చుకున్నది నా సొంత డ్రైవింగ్.
ఓకే.
నేను ఎట్లా పోయినా నడుస్తుంది.
ఓకే.
నేను లారీ నడుపుతున్నాను అనుకోండి, లేకపోతే బైక్ నడుపుతున్నాను అనుకోండి, నేను ఒక్కనే ఉంటా కాబట్టి నా ఒక్కనే ఆలోచనతో వెళ్ళిపోతుంటా.
అదే బస్సు అనుకోండి, నా వెనకాల 50 మంది ఉంటారు, 60 మంది ఉంటారు, 70 మంది ఉంటారు. వాళ్ళని సురక్షితమైన ప్రయాణం చేసి తీసుకుపోవడానికి డ్రైవర్ బాధ్యత.
ఓకే.
కాబట్టి ఆ మెలకువలన్నీ మాకు ట్రైనింగ్లో నేర్పుతారు.
ఓకే.
అక్కడ నేను ఎంత పర్ఫెక్ట్ డ్రైవర్నైనా కానీ సంస్థకు అనుగుణంగా మమ్మల్ని మలుస్తారు.
ఓకే.
మలిసిన తర్వాతనే బయటకి ఇచ్చి పోస్టింగ్ ఇస్తారు.
ఓకే.
హకీంపేట ట్రైనింగ్ సెంటర్లో.
మీరు ట్రైనింగ్ అయిపోయిన తర్వాత మొదటి పోస్టు యాదగిరిగుట్ట.
యాదగిరిగుట్ట.
యాదగిరిగుట్టలో ఎన్ని సంవత్సరాలు చేశారు?
యాదగిరిగుట్టలో 9 నుంచి 14 వరకు అక్కడనే చేసిన.
ఓకే. rtc driver అనగానే ఎక్కువ జీవితం రోడ్డు మీద నడిచిపోతుంటుంది, ఎక్కువ జీవితం రవాణాలో నడిచిపోతుంటుంది.
అవును అవును
ఈ రవాణాలో ప్రతి రోడ్డు మీద జరిగే ప్రతి చిన్న ఇన్సిడెంట్కు డ్రైవర్లు బాధ్యులు అవుతుంటారు, లేకపోతే మన ప్రాణాలు బాధ్యులు అవుతుంటాయి.
అవును.
ఈ ఇట్లా ఒక 8-9 సంవత్సరాల కాలంలో మీకు బాగా గుర్తున్న సంఘటన ఏం గుర్తుంది
అంటే నా డ్రైవింగ్ అంటే మనం చేసింది కాదు, నా కళ్ళెదుట జరిగింది.
డ్రైవింగ్లో, మీ డ్రైవింగ్లో? మీ కళ్ళ ఎదురు జరిగిందైనా?
నేను యాదగిరిగుట్ట నుంచి హైదరాబాద్ పోతున్నా ఆన్ డ్యూటీలో డ్యూటీ.
ఓకే. ఓకే.
అయితే ఆ రోజు సండే, ఇద్దరు పిల్లగాళ్ళు అతివేగంగా బైక్ పై వెళ్తున్నారు.
ఓకే.
అప్పటికి నేనేం చేసినా అంటే నేనే నా సంఘటన ఏం కాదు, అరే బస్సు ఆపి ఇది ఆపండి ఆపండి అని ఆపి మరి వాళ్ళకి ఎందుకు మీరు తొందరపడుతుర్రు, చిన్నగా పోండి అని అంటే వాళ్ళకి నీకెందుకులే, నేను నీ దారిన నువ్వు అనుకుంటే వెళ్ళిపోయారు. పాపం పిల్లలు ఇంకొక 2-3 కిలోమీటర్లు పోయి డివైడర్ తగిలి కింద పడి ఒకరేమో చనిపోయారు, ఒకరేమో ప్రాణప్రాయంతో ఉంటే అప్పటికి జనాలు వచ్చేసారు. అంబులెన్స్ కూడా నేను అంటే అప్పటికి 2-3 కిలోమీటర్ దూరంలో కాబట్టి అంబులెన్స్ వచ్చింది, తీసుకొని పోయారు. అరే ఈ పిల్లగాలే కదా నేను చెప్పిన అదే ఒక సంఘటన మర్చిపోలేంది.
అంటే ఇట్లాంటి సంఘటనలు చూసినప్పుడు మీకు ఏమనిపిస్తుంటుంది యూత్ మీద?
మనసు చెలించిపోతుంది. ఇప్పుడు డ్రైవరు అనే వ్యక్తి సరే మీరు బైక్ నడిపినా కారు నడిపినా కానీ విషపురుగునైనా మనం ఎక్కేయడానికి ట్రై చేయం, చంపడానికి ట్రై చేయం రోడ్డు మీద.
అవును.
కాబట్టి సేఫ్టీ డ్రైవింగ్ చేయడానికి ఎవరైనా ఇంపార్టెంట్ ఇవ్వాలి.
ఓకే.
అతివేగం అనేది మనం ఒకవేళ మన షెడ్యూల్ పెట్టుకున్నాం అనుకోండి, ఒక అరగంట ముందు బయలుదేరాలి
ఓకే. అంటే ఇప్పుడు మీరు ఒక అరగంట ముందు మనం బయలుదేరడం వల్ల సేఫ్టీగా పోతారంటారా?
సేఫ్టీగా. ఇప్పుడు నేను డ్యూటీకి వస్తా, నాకు 5:50 అనేది టైం ఇస్తారు.
ఓకే. ఓకే.
ఆ టైం కంటే నేనేంది ఇంకొక అరగంట ముందు వస్తే అన్ని ప్రశాంతంగా రిలాక్స్ అయ్యి బండి తీసుకొని డ్యూటీకి వెళ్తే మనసు ప్రశాంతంగా ఉంటుంది.
ఓకే. ఓకే.
అడవుడి డ్యూటీ చేస్తే ఎప్పుడైనా కానీ కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులే ఉంటాయి. కాబట్టి ఎవరైనా సరే డ్రైవర్ ఓన్లీ ఆర్టీసీలో కాకుండా బయటి వ్యక్తులు కూడా ఏదైనా మనం అనుకున్న టయానికి ఒక అరగంట ముందు ప్లాన్ చేసుకొని మనం బయలుదేరితే సురక్షితమైన ప్రయాణం చేయొచ్చు. మనం మళ్ళీ గమ్యస్థానాలు చేర్చి మళ్ళీ మనం మన ఇంటికి క్షేమంగా రాగలుగుతాం.
సూర్యాపేటకి ఎప్పుడు వచ్చారు మీరు యాదగిరిగుట్ట నుండి?
2014 వచ్చిన సార్.
2014లో వచ్చారు. 2014లో వచ్చిన తర్వాత గత 3 సంవత్సరాల నుంచి మీ పేరు వినపడుతుంది సూర్యాపేట డిపోలో. అంటే మీరు ఆర్టీసీలో ఉత్తమ డ్రైవర్గా ఒక అవార్డు తీసుకోవడానికి, ఉత్తమ కేఎంపిఎల్ డ్రైవర్గా మీరు ఒక అవార్డు తీసుకోవడానికి అంటే మీరు ఎలాంటి ప్రయత్నం చేశారు?
ఉత్తమ కేఎంపీఎల్ డ్రైవర్గా ఫస్ట్ అవార్డు అనేది కాకుండా
ఓకే
సేఫ్టీ డ్రైవింగ్ అనేది మనం చేయగలిగితే అన్నీ సురక్షితమైనవి ఉంటాయి.
ఓకే
మనం ఈ అవార్డు తీసుకోవడానికి దాంట్లో మెలకువలు, తొందరపాటు ఉంటే మాత్రం ఏది కూడా సాధించలేం.
okay
నేను ఈ అవార్డు తీసుకోవడానికి ఫస్ట్ నేను ఒక 40 నిమిషాలు 50 నిమిషాలు ముందు వచ్చి బండి చెక్ చేసుకొని అన్నీ సరి చూసుకొని ఒక 20 నిమిషాలు అర్ధగంట ముందు బస్ స్టాండ్కి బయలుదేరి అక్కడ బస్ స్టాండ్లో పెట్టుకొని ప్యాసింజర్ని ఎక్కించుకోవటం, సరే కండక్టర్ ఉంటే కండక్టర్, లేదంటే వన్ మ్యాన్ అయితే వన్ మ్యాన్, ఏదైనా బండి కండిషన్, రోడ్ కండిషన్, రోడ్డు మీద ట్రాఫిక్ ఇవన్నీ గమనించుకుంటూ ప్రయాణికులు కోరిన చోట, అంటే ఒకవేళ మనం సడన్గా ఆపలేకపోయినా ఒక అడుగు దూరంలో ఆపగలిగితే మనం సడన్ బ్రేకులు సురక్షితమైన ప్రయాణం చేయాలంటే కొంచెం తెలివితేటలు ఉపయోగించాలి, మెలకువలు ఉపయోగించాలి. అలా ఉపయోగించినచో మంచి కేఎంపీలు కూడా సాధించవచ్చు. బండి కండిషన్ కూడా దాంట్లో ఒక భాగం. బండి కండిషన్ ఉంటే మెకానిక్ గారిది ఒక భాగం, అందులో గ్యారేజ్ సిబ్బందికి కూడా ఉంటుంది.
okay okay
KMPL సాధించాలంటే మన బండి కంప్లైంట్ ఉన్నదనుకోండి, మనం చెప్తే కానీ మెకానిక్లకు తెలుస్తుంది, సూపర్వైజర్కి తెలుస్తుంది.
okay.
మనం ఐడెంటిఫై చేసి పలానా బండికి పలానా పని ఉంది చేయండి సార్ అని మన రిపోర్ట్ రాస్తారు లాగ్ షీట్లో. వాళ్ళు గమనించి ఆ పనులకు ఎప్పటికప్పుడు అటెండ్ చేస్తారు. మంచిగా కండిషన్లో ఉన్న బండి మనకు చేతికి అందిస్తారు. ఆ కండిషన్లో ఉన్న బండి ఇవ్వటం వల్ల కేఎంపీఎల్ సాధించవచ్చు, మంచి ప్రయాణం చేయొచ్చు.
అంటే కేఎంపిఎల్ డ్రైవర్గానే కాకుండా మీరు ఇప్పుడు మీతోటి వాళ్ళందరూ డ్రైవింగ్లో ఉన్నారు. అంటే సేఫ్టీ డ్రైవింగ్ అనేది rtc చెప్తున్న ప్రధానమైన నినాదం.
అవును,
అలా కాకుండా ఒక మంచి ప్రయాణం చేయాలంటే driver మనస్థితి ఎలా ఉండాలి డ్రైవింగ్కి వచ్చినప్పుడు?
ప్రశాంతంగా ఉండాలి ఫస్ట్. సరే, ఎన్ని విషయాలున్నా మనము డ్యూటీకి వచ్చే ముందు ప్రశాంతత అనేది ముఖ్యం.
ఓకే
ఆ ప్రశాంతత ఉంటే అన్నీ కూడా మనం ఛేదించగలం, ఛేదించవచ్చు కూడా.
ఓకే.
చూపిస్తున్న ప్రశాంతత ఫస్ట్. ప్రశాంతత ఉంటే సాధించలేనిది ఏది లేదు. కొంచెము తెలివిగా ఆలోచించి ఏ పని అయినా చేయగలిగితే దాంట్లో రాణించగలుగుతాం.
మీరు ప్రస్తావిస్తున్న కేఎంపిఎల్ అని అంటే అసలు కేఎంపిఎల్ ఎలా ఉంటుంది, ఎలా వస్తుంది కేఎంపిఎల్?
కేఎంపిఎల్ అంటే కిలోమీటర్ పర్ లీటర్.
ఓకే
రూటును బట్టి కేఎంపిఎల్ ఉంటుంది.
ఓకే
ఆ బండ్లు బట్టి ఏమి ఉండదు, రూటును బట్టి కేఎంపిఎల్ ఉంటుంది.
ఓకే
అయితే ఇప్పుడు హైదరాబాద్ రూట్ ఉందనుకోండి, 5.5 KMPL compulsory రావాలి.
అవును.
ఆ 5.5 కాకుండా మనం ఇంకా మెలకువతోని బండి నడపగలిగితే ఇంకా అధిక డీజిల్ సేవ్ చేయొచ్చు.
ఓకే.
KMPL అంటే కిలోమీటర్ పర్ లీటర్.
ఓకే. అంటే ఒక లీటర్కు ఎన్ని కిలోమీటర్లు వస్తున్న దాన్ని కాకుండా జాగ్రత్తగా, ముఖ్యంగా రోడ్డు ప్రయాణంలో జాగ్రత్తతో పాటు మంచి మెలకువలు పాటించి ఎక్కువ కేఎంపీఎల్ను సాధించిన డ్రైవర్గా గుర్తింపు పొందారు మీరు.
అవును,
అయితే ఇప్పుడు ఇదే కండక్టర్కి వచ్చేటప్పుడు ఏ క్రైటీరియా ఉంటుంది?
వాళ్ళకు ఈపీకే ఉంటుంది. కండక్టర్ గారికి ఏమో ఈపీకే, డ్రైవర్లకి ఏమో కేఎంపిఎల్.
ఈపీకే ఉంటుంది. ఓకే. కేఎంపిఎల్ ఉంటుంది.
రెండు కలిపి ఇప్పుడు ఒక సైడు కేఎంపిఎల్ ముఖ్యమైన పాయింటే, అతి ముఖ్యమైన పాయింట్ ఈపీకే.
ఓకే. ఈపీకే.
ఈపీకే అంటే ఓఆర్ ఏమంటారు, డబ్బులు, రెవెన్యూ.
ఓకే.
ఈ రూటుకి ఇంత రెవెన్యూ ఈపీకే టార్గెట్ అమౌంట్ అని పెడతారు.
ఓకే.
మనం దాని టార్గెట్ రీచ్ అయితే మనకు ఇన్సెంటివ్ కూడా ఇస్తారు.
అంటే మీరు ఇప్పుడు మన తోటి డ్రైవర్లకు మీరు ఏం చెప్పగలుగుతారు? అంటే ఎలా కేఎంపిఎల్ను రావాలంటే?
అందరూ కూడా డ్రైవర్లే.
ఓకే.
కాకపోతే ఏంటంటే మెలకువలతోని బండి బస్సు నడపగలిగితే, ఏ వెహికల్ అయినా బస్సు అనే కాదు, మెలకువలతోని కొంచెం ఆలోచన చేసి రోడ్డు ఒక మెయింటెనెన్స్ కానీ, రోడ్డు పరిస్థితి కానీ, రూటు, ఆ రూట్లో ఉన్న ట్రాఫిక్ అవన్నీ గమనించగలిగితే కేఎంపిఎల్ అనేది సాధించగలుగుతాం.
ఓకే. ఓకే.
కొన్ని కొన్ని సందర్భాలలో హెవీ ట్రాఫిక్ ఉంటుంది.
ఓకే.
మరీ మరీ బా ఇంత ట్రాఫికా ఇంత ట్రాఫికా అని ఇసుకపడి ఏం చేస్తారంటే గేర్ల మీద గేర్లు, గేర్ల మీద గేర్లు మార్చుకుంటూ వెళ్ళిపోతారు. అలా చేయకుండా ఆ ట్రాఫిక్ని మనం తొలగించే వరకు తగిన వేగంతో తగిన ఎక్సిలేటరు, ఆ వేగానికి తగ్గ ఎక్సిలేటర్ ఇచ్చుకుంటూ పోతే ఊరికే గేర్లు మార్చకుండా రెండో గేర్లోనే పోగలుగుతుంది.
ఓకే.
అక్కడ రెండో గేర్లోనే పోవాలి. మా కొద్దిగా గ్యాప్ దొరకగానే మూడో గేర్ వేసి మళ్ళీ డౌన్ చేసి అక్కడ ఇబ్బందికరమైన పరిస్థితి, ఎక్కువ డీజిల్ తాగే అవకాశం ఉంది.
అట్లా కాకుండా ఇలా
అట్లా కాకుండా మనం పోయేటటువంటి రూట్లో ఎగ్జాంపుల్గా గొర్రెలు వచ్చినాయండి. ఆ గొర్రెలు ఎంత అల్లిచ్చినా పక్కకు ఉంటారు కాపర్లు, కానీ అవి అటు మూగజీవాలు కాబట్టి ఎంతసేపటికి అవి పోయేదారినే పోతాయి. ఎక్కడైతే ఎక్కువ ప్లేస్ వస్తుందో అక్కడ మనం వాళ్ళని క్రాస్ చేసి వెళ్ళి మన తగిన గేర్ అందించి తగిన స్పీడ్ అందించి వెళ్తే ఆ విధంగా చేసుకుంటూ పోతే అధిక కేఎంపీఎల్ చేయడానికి ఆస్కారం ఉంటుంది.
ఈ మాట అనగానే నాకు ఒక విషయం గుర్తొస్తుంది. గుండెపోటుతో బాగా హార్ట్ అటాక్ వస్తుంటుంది. ఆర్టీసీ డ్రైవర్లు అనగానే ఆర్టీసీలో ఉన్న డ్రైవర్లకే ఎక్కువగా హార్ట్ స్ట్రోక్స్ వస్తుంటాయి. దీనికి ఏం కారణం అయి ఉంటుందండి?
కొంచెం డ్యూటీలో ఇబ్బందికరం అంటే మనం చేసేటువంటి పని ఇబ్బంది అయిన పనే.
ఓకే.
దాన్ని అందుకే రెస్ట్, పీస్ఫుల్గా డ్యూటీకి వచ్చి కంగారు లేకుండా అన్ని జాగ్రత్తగా చూసుకోగలిగి డ్యూటీ ఎక్కి ప్రశాంతతోని డ్యూటీ చేస్తే సరే. హార్ట్ అటాక్ అనేది కొన్ని సందర్భాల్లో చాలా మందికి వస్తుంది. వాళ్ళ ఆరోగ్య పరిస్థితులు కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. ఆర్టీసీ డ్రైవర్లనే కాదు, జనరల్గా బయట కూడా చాలా మందికి వస్తున్నాయి. ఆర్టీసీ వాళ్ళకి అనేది ఎక్కువ అనేది ఉన్నది, అది కరెక్ట్ కావచ్చేమో.
అని మన ఆరోగ్య సమస్యలు బట్టి ఆరోగ్య సమస్యలు అంటే మంచిగా హెల్తీగా ఉండాలి.
ఓకే.
అంటే హెల్తీగా ఉంటే కొన్ని నియమాలు పాటించుకుంటూ పోతే ఉన్నాయి. ఆర్టీసీలో సమస్యలు ఉన్నాయి, అంటే హార్ట్ అటాక్ సమస్యలు ఉన్నాయి. దానికి కారణం మన ఆరోగ్య పరిస్థితే. ఏదో డ్యూటీ స్ట్రెస్ వల్ల దాని ఆవేశపడితే ఏదైనా కొంచెం మనకు ఉన్నది 10% బీపీ అనుకోండి, ఆవేశపడితే 20కి వెళ్ళిపోద్ది. ఆ రకంగా అక్కడ హార్ట్కు ఇబ్బంది కలిగే శక్తి పరిస్థితి ఉంటుంది.
ఓకే.
కాబట్టి ఆ టైంలో అలాంటివి జరుగుతుంటాయి.
ఓకే. అంటే మీరు పాటించే ఆరోగ్య పరిస్థితులు ఎలా ఉంటాయి? మా ప్రేక్షకులు చెప్పండి ఒకసారి.
తప్పకుండా ఫస్ట్ ప్రశాంతత అనేది అవసరం.
ఓకే.
ప్రశాంతత, మనం తీసుకునే ఫుడ్డు, తర్వాత మంచినీళ్ళు, వాటర్, మంచి వాటర్ తాగటం, అలాంటివి కనుక మనం పాటిస్తే అందరం కూడా ఎవరైనా కానీ మనం తినే ఫుడ్లో ఫస్ట్
ఓకే. ఓకే. ఓకే.
ఆ ఫుడ్ని కనుక కొంచెం మెయింటైన్ చేసి మంచి ఆహారం తింటే, ఫ్రూట్స్ లాంటివి కానీ ఇంకేదన్నా మన లేకపోతే జ్యూసులు కానీ రోజుకో గ్లాస్ అయినా తాగితే మన శరీరంలో ఉన్నటువంటి చెడు పదార్థాలు, చెడు అనేది వెళ్ళిపోతుంటుంది.
Okay.
నేను దాదాపుగా అన్నమే తింటా, కానీ ఆ తినే అన్నమైనా 2 సార్లు తింటా.
ఓకే.
అట్లా మంచినీళ్ళు, మంచి మంచి పరిశుభ్రమైన మంచినీళ్ళు, వాటర్ తాగాలి. మనకు ఆరోగ్య సమస్యలు ఉంటే వెంట తెచ్చుకున్నటువంటి ట్యాబ్లెట్స్ ఎప్పటికప్పుడు జాగ్రత్త వహిస్తూ తీసుకుంటే మన ఆరోగ్య పరిస్థితిని మెరుగుపరచుకోవడానికి చాలా అవకాశం ఉంటుంది.
ఆరోగ్య పరిస్థితితో పాటు మీకు రూట్ ఇస్తున్నప్పుడు ఎక్కువగా ఆర్టీసీలో మీ రూట్ ఇన్ఛార్జి ఎవరు?
అవును, ఆ ట్రాఫిక్ ఇన్ఛార్జ్, assistant manager traffic
ట్రాఫిక్ ఇన్ఛార్జి గారు, మీ traffic assistant manager గారు, ట్రాఫిక్ ఇన్ఛార్జీలు వీళ్ళు పదే పదే ఒకే ఒకే రూట్ను పదే పదే ఇవ్వడం వల్ల కూడా స్ట్రెస్కి లోనవుతున్నారని విన్నాం మేము ఆర్టీసీలో.
అయితే అట్లే ఉండదు. అంటే డ్యూటీ చార్ట్ అని పెడుతుంటారండి.
ఓకే.
డ్యూటీ చార్ట్ అనేది పెడుతుంటారు సంవత్సరానికి ఒకసారి.
ఓకే.
ఆ కీ వేస్తారు. ఆ కీలో సీనియారిటీ ప్రకారంగా ఇప్పుడు మీరు నాకంటే సీనియర్ అనుకోండి, నీకు కొంచెం మంచి, అంటే అన్ని మంచి డ్యూటీలే ఉంటాయి దాదాపుగా, కానీ రూట్లు అంటే మరి అన్నీ కూడా హైవేలు ఉండవు కదండి.
ఓకే.
అన్ని రూట్లు ఇప్పుడు పల్లెటూరులో పోవాల్సి వస్తుంది, ఇంకా పల్లెటూరుకు పోవాల్సి వస్తుంది. కొన్ని ఎక్స్ప్రెస్ హైవేలు ఉన్నాయి, కొన్ని మామూలు హైవేలు ఉన్నాయి. ఆ రూట్ను బట్టి ఆ బస్సును ఇస్తారు, బస్సును బట్టి కీ తయారు చేస్తారు. ఆ సీనియారిటీ ప్రకారంగా లిస్ట్ పెడతాడు. లిస్ట్ ప్రకారంగా మన కౌన్సిలింగ్ అడుగుతారు. ఆ కౌన్సిలింగ్లో మనం తీసుకుంటాం. వాళ్ళు రోజు నువ్వు అదే పోవాలని ఏం చెప్పరు.
ఓకే.
ఆ కౌన్సిలింగ్లో ఇవాళ నేను హైదరాబాద్ పోయాను అనుకోండి ఎగ్జాంపుల్, నాకు హైదరాబాద్ డ్యూటీ చార్ట్ అనేది ఉంటుంది.
ఓకే.
హైదరాబాదే నాకు మూడు రోజులు స్పెషల్ ఆఫ్ డ్యూటీ అని ఉంటుంది. ఇవాళ ఫుల్ డ్యూటీ చేస్తే రేపు ఆఫ్ వస్తుంది, మళ్ళీ ఎల్లుండి వస్తా, మళ్ళీ అదే డ్యూటీ చేస్తా. ఒకే రూట్ అనేది మనం ఎంచుకున్నదే, వాళ్ళు ఇచ్చేది ఏం కాదు.
అంటే రోడ్డు రవాణా సంస్థ ముఖ్యంగా ఎక్కువగా సురక్షితమైన ప్రయాణం అని చాలామంది అందరూ అనుకుని ఆర్టీసీని నమ్ముతుంటారు.
rtc అవును,
కానీ ఆర్టీసీలో కూడా ప్రతిరోజు డ్రింక్ చేసి డ్రైవింగ్ కోసం వచ్చే వాళ్ళు ఉన్నారని వాళ్ళ డ్యూటీలు తప్పేయడం కానీ వాళ్ళు డ్రింక్ చేసి దొరికిన సందర్భాలు ఉన్నాయి. ఇట్లాంటి వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
ఇప్పుడు rtc సంస్థ చాలా క్షేమమైనది, ప్రజలకు కూడా అందుబాటులో ఉండేది, మంచి ప్రజా రవాణా సంస్థ. అయితే డ్యూటీకి ముందు ఎవరైనా మందు తాగి డ్యూటీకి రారు, 99%.
Okay okay
అలాంటి ఒకవేళ వచ్చినా కానీ అలాంటి వ్యక్తుల్ని డ్యూటీకి పంపరు.
okay
అప్పుడు మాకు బ్రీత్ చేస్తారు, చేసిన తర్వాతనే బయటికి బస్సు వస్తుంది.
okay
condition ఫిట్గా ఉంటేనే బండి ఇచ్చి బయటికి పంపుతారు.
ఓకే
అలాంటి మా మధ్యలో జరిగే సంఘటనలు ప్రతి ఒక్కరు అన్వేషించి దాన్ని పరిశీలించలేరు. కాబట్టి మమ్మల్ని డ్యూటీ ఎక్కే ముందు మాత్రం ప్రతి డ్రైవర్ని చెక్ చేసి ఆరోగ్యంగా ఉంటేనే డ్యూటీకి పంపుతారు.
ఓకే
100% అది మాత్రం నిజం.
ఓకే
మద్యం తాగి వచ్చిన వాళ్ళకు డ్యూటీ ఇయ్యరు, తాగిన వాళ్ళు మాత్రం 99% రారు.
ఓకే. అంటే ఇంతకుముందు 2-3 సంఘటనలు చూసినాం కదా మనము.
అంటే వాళ్ళు అన్ఎక్స్పెక్టెడ్గా సరే ఏదో ఫంక్షన్కో సర్లే ఏమైంది అనుకునే ఆలోచనతో వచ్చి ఉండొచ్చు.
ఓకే.
ఒకవేళ నేను తాగి ఉన్నా అని అనుకుంటే మాత్రం డ్యూటీకి రారు, వచ్చినా కానీ డ్యూటీ ఇయ్యరు సార్.
ఓకే. అంటే ఇప్పుడు మీరు మన డిపోలో, సూర్యాపేట డిపోలో ఒక డ్రైవరే కాకుండా rtc కండక్టర్లకు కూడా బ్రీత్ అనలైజ్ చేస్తారా? ఓన్లీ డ్రైవర్ల వరకేనా?
డ్రైవర్స్కు
డ్రైవర్స్కే. ఇది క్రైటీరియా,
driver ఎందుకంటే ముఖ్యుడు, బస్సుకు అండ్ ప్రయాణికులకు బాధ్యుడు.
ఈ క్రైటీరియా కండక్టర్స్కి ఎందుకు పెట్టకూడదు?
అంటే వాళ్ళకి కూడా ఉంటుంది, కానీ కండక్టర్స్ పెద్దగా rtc లో ఎవరికి పెద్దగా అలవాట్లు లేవండి.
Okay okay ఓకే
ఉన్నా కానీ డ్యూటీకి రారు ఆ రోజు. ఒకవేళ ఏదైనా ఫంక్షన్కో దేనికో దేనికో పోయి ఒకవేళ కొద్ది గొప్ప తీసుకున్నా కానీ మన శరీరం
okay ఓకే
సహకరించదు కాబట్టి వాళ్ళు డ్యూటీకి రారు. కండక్టర్లకు ఎందుకంటే వాళ్ళు డ్రైవింగ్ చేయరు కదండి, ఎందుకంటే టికెట్లు ఇస్తారు, వాళ్ళతోని భయం ఆందోళన పడాల్సిన అవసరం లేదు.
okay
క్షేమంగా ఉండాల్సింది driver.
okay.
Driver క్షేమంగా ఉంటేనే అందులో బస్సులో ఉన్న 60-70 మంది 50 మంది ప్రయాణికులు కూడా క్షేమంగా ఉండగలుగుతారు. కాబట్టి driver ఇంపార్టెంట్. ఆ డ్రైవర్ని మంచిగా ఫిట్గా ఉంటేనే బయటకు పంపుతారు.
మీరు గత 3 సంవత్సరాల నుంచి ఉత్తమ డ్రైవర్గా తీసుకుంటారు కదా, ఉత్తమ కేఎంపిఎల్ అవార్డు తీసుకోవడానికి 2022 ఫస్ట్ మీరు తీసుకుంది
ఉత్తమ కేఎంపీఎల్ అవార్డు 20 అంటే నేను డిపోలో 3 సంవత్సరాల నుంచి కంటిన్యూషన్ తీసుకుంటున్నా.
మన సూర్యాపేట డిపోలో
మొదటి స్థానం నుంచి అప్పుడప్పుడు మన సోదరులు కూడా పోటీ పడుతున్నారు, వాళ్ళు కూడా వస్తూనే ఉన్నారు.
2022. ఓకే
కాకపోతే అత్యధికంగా ఎక్కువ సార్లు తీసుకున్నా నేను నా డ్రైవింగ్, నా మెలకువలతోని, నా బండి కండిషన్, నాకు ఇచ్చినటువంటి బండి ఏదన్నా ప్రాబ్లమ్స్ ఉన్నాయనుకోండి, ఎమ్మటే అక్కడ ఉన్న షిఫ్ట్ సూపర్వైజర్ గారు కానీ, దానికి సంబంధించిన మెకానిక్ గారు కానీ, లేకపోతే ఎంఎఫ్ గారు కానీ తెలియపరుస్తా, చేయించుకుంటా.
ఓకే
దానికి బండి కండిషన్ మంచిగా ఉంచుకుంటా నేను ఫస్ట్ నా బస్సు యొక్క కండిషన్.
ఓకే ఓకే. ఇప్పుడు ప్రజెంట్ మన సూర్యాపేటలో 3 సంవత్సరాల నుంచి మీరు ఉత్తమ డ్రైవర్గా తీసుకుంటున్న క్రమంలో ఈ మనకు సూర్యాపేటలో ఉన్న వెహికల్ ఇన్స్పెక్టర్ ఎవరు మనకు మీరు తీసుకుంటున్న క్రమంలో?
వెహికల్ ఇన్స్పెక్టర్
మీ డిపోలో డిపో పరిధిలో ఎస్డిఏ గారు ఉంటారు.
డిపోలో వెహికల్ ఇన్స్పెక్టర్ ఎస్డిఏ గారు ఉంటారు.
ఎస్డిఏ గారి పేరు?
ఆయన తగిన సూచనలు ఇస్తూ ఉంటాడు.
ఓకే. అంటే ఎప్పటికప్పుడు మీకు కొత్త కొత్త మెలకువలు ఇచ్చేది ఎవరు ఉంటారు మీకు?
డ్రైవింగ్ ఇట్లా ఎస్డిఏ గారు ఇస్తుంటారు.
ఎస్డిఏ గారు.
ఎస్డిఏ గారు, డిఏ గారు అంటారు, చెప్తుంటాడు.
ఓకే. అంటే ఇప్పుడు మీరు 2 డిపోలు మారారు కదా, ఏ డిపోలో బాగా అనిపించింది?
అవును, నేను 2 డిపోలు చేసినాక మంచి డిపోలు, 2 డిపోలు కూడా.
ఓకే.
రద్దీ గుట్ట అంటేనే లక్ష్మీనరసింహస్వామి, అక్కడ బాగా రద్దీ బాగుండేది.
ఓకే.
అయినా కానీ అక్కడ ఉన్న డిఏ గారు కూడా రోడ్డుకు అనుగుణంగా మనం బస్సు నడపగలగాలి, జనానికి ట్రాఫిక్ అనుగుణంగా.
ఓకే.
అన్ఎక్స్పెక్టెడ్గా జరిగేదే యాక్సిడెంట్ అండి.
ఓకే.
కావాలని ఎవరు కూడా యాక్సిడెంట్ను కోరుకోరు. రోడ్డు మీద విషపురుగైనా పోతుండే తప్పించడానికే ప్రయత్నం చేస్తాం.
ఓకే.
కప్ప పిల్లని కూడా ఎక్కియము.
ఓకే. అంటే ఇప్పటివరకు మీ డ్రైవింగ్లో ఏమన్నా ఇన్సిడెంట్స్?
ఇన్సిడెంట్ అయితే దేవుని దయ వల్ల నాకేం జరగలేదండి.
ఓకే.
మంచిగానే భగవంతుని దయ వల్ల మంచిగానే ఉన్నా.
ఓకే.
ఆర్టీసీని ఆదరిస్తున్నారు జనాలు కూడా, నన్ను కూడా rtc ఆదరించింది.
ఓకే.
నాకు నా తగ్గట్టుగా నా కుటుంబం అందరం సంతోషంగా ఉన్నాం.
ఇప్పుడు గత సంవత్సరం మీరు కేఎంపిఎల్ డ్రైవర్గా మీరు ఉత్తమ డ్రైవర్గా తీసుకున్నారు కదా, ఎంత యావరేజ్ ఎంత చూపించగలిగారు?
అవును సార్. నేను సంవత్సరంలో 18 లీటర్ సేవ్ చేసినానండి.
ఓకే.
అంటే ఇది మొత్తం స్టేట్ అవార్డు.
1800 లీటర్లు.
1800 లీటర్లు, 1800 లీటర్ సేవ్ అంటే నాకు టార్గెట్ కేఎంపీఎల్ అని ఇస్తారు.
ఓకే. Okay.
ఆ టార్గెట్ కేఎంపీఎల్ రీచ్ కంటే ఎక్కువ నేను సేవ్ చేసి సంస్థకు నేను కొంచెం తోడ్పాటు అందించిన కాబట్టి నన్ను కూడా సంస్థ గుర్తించి నాకు కూడా అవార్డు రివార్డు ఇవ్వడం జరిగింది.
Okay. Okay.
చాలా సంతోషం.
Okay.
మా ఎండి గారు వచ్చిన తర్వాత ఇలాంటి కార్యక్రమాలు చేయడం జరిగింది. అంతకుముందు కూడా ఉన్నాయి, కాబట్టి ఇలాంటి సత్కారాలు లేకుండేనట, నాకు కూడా తెలియదు.
Okay. Okay.
ఈ ఎండి గారు వచ్చిన తర్వాత గుర్తింపు అందరికీ ఇస్తున్నాడు. మంచిగా పనిచేసిన వాళ్ళకు గుర్తింపు ఇస్తున్నాడు, అవార్డ్స్ అంటే రివార్డ్స్ ఇస్తున్నాడు.
అయితే ప్రజెంటు మళ్ళీ rtc డిపోలో గత ప్రభుత్వం చర్చలు జరిపింది. చర్చలు జరిపిన తర్వాత చర్చలు సఫలమైన అనుకోవచ్చా, విఫలమైన అనుకోవచ్చా మనం?
సరే, ఏదైనా మనం ఒక కుటుంబంలో నలుగురు ఉన్నాం అనుకోండి, నలుగురిని సమానంగా ఎవరైనా చూడలేం.
ఓకే.
ఆ కుటుంబంలో బాగా మాదొక సంస్థ, ప్రజా రవాణా సంస్థ, ప్రభుత్వ అనుబంధ సంస్థ. అప్పుడు మాకు ఇబ్బందులు ఉన్నాయి చెప్పుకున్నాం, మా బాధలు ఉన్నాయి చెప్పుకున్నాం. ప్రభుత్వం కనికరిస్తుందేమో, మమ్మల్ని కూడా అందరితో సమానంగా గౌరవిస్తుందేమో, మాకు కూడా ఇబ్బందులు అవుతున్నాయి పిల్లల చదువుల కానీ రోజువారి ఖర్చులు కానీ అని మేము ఒక దీనికి పోతే సరే, అప్పుడు ప్రభుత్వం కూడా మొండికి పోయారు, మేము కూడా మొండికి పోయినాం. ఆ ప్రభుత్వం సరే ఎవరి మీదైతే మా బాధలు మాకున్నాయి, ప్రభుత్వానికి మనం చెప్పుకునే అవకాశం కలిగి ఉండే చెప్పుకోవాలనుకున్నాం. కానీ అప్పుడు మా మీద ఎందుకో కొంచెం ఇబ్బంది పెట్టింది ప్రభుత్వం.
అంటే ఇప్పుడు ఇట్లాంటి ప్రజా రవాణా సంస్థగా ఉండి సామాన్య ప్రజలను ఒక గమ్యాన్ని చేర్చే సంస్థ అన్ని రోజులు బస్సులు తీయకపోవడం వల్ల రవాణా సంస్థ దెబ్బతిన్నది కదా.
రవాణా సంస్థ దెబ్బతిన్నది, కానీ ఆ ప్రభుత్వం గుర్తించి మా సమస్యలు తీర్చే విధంగా ముందడుగు వేస్తే మాకు కూడా అంత అన్ని రోజులు చేయాల్సి వచ్చిన పని లేకుండే.
హ్మ్.
కాబట్టి ప్రభుత్వం కూడా అప్పుడున్న యాజమాన్యం కూడా గట్టిగానే ఉన్నది కాబట్టి అన్ని రోజులు చేయాల్సి వచ్చింది.
ఓకే.
సరే, ఏదేమైనా కానీ లబ్ధి అంటే అనుకున్నాం, లబ్ధి రాలేదు.
దానివల్ల లబ్ధి పొందిర్రా అన్న మీరేమన్నా? ఓకే.
సరే జరుగుద్ది అనుకున్నాం. ఇప్పుడైతే ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే మంచిగానే ఉంది, చేయగలుగుతున్నాం, అందరు కూడా మంచిగానే ఉన్నాం.
ప్రస్తుత ప్రభుత్వం మీకు ఎలా సహకరిస్తుంది?
ప్రభుత్వ సహకారం లేనిది ఏ అనుబంధ సంస్థలైనా ముందుకు నడవవు.
ఓకే.
ప్రభుత్వ సహకారం ఉంటేనే ఈ ప్రజా రవాణా కావచ్చు, ఇంకే సంస్థ అయినా కావచ్చు, ప్రభుత్వం యొక్క సహకారం తీసుకోవడానికి మనం ప్రయత్నించాలి.
ఓకే. మీరు
ప్రయత్నం భాగంగా ప్రభుత్వం సహకారం తీసుకుంటున్నాం.
ప్రస్తుతం మన ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఉచిత ప్రయాణం, దీని మీద మీ అభిప్రాయం?
ఉచిత ప్రయాణం. ఉచిత ప్రయాణం అనేది మంచినే, ప్రభుత్వం పెట్టిన పథకం అది.
ఓకే.
ఉచిత ప్రయాణం అనేది బస్సులల్లో కూడా మంచి ప్రయాణం చేస్తున్నారు మహిళలు.
ఓకే.
కాకపోతే డిపోలలో తగ్గ బస్సులు లేవు, ప్రయాణికుల తగ్గ బస్సులు లేవు. అంటే మాకు ఉన్న బస్సులు ఉన్నాయి, కానీ కాకపోతే ప్రయాణికులు ఎక్కువ అవుతున్నారు రోజు రోజుకు.
ఓకే. ఉచిత ప్రయాణం వల్ల
ఉచిత ప్రయాణం వల్ల ప్రయాణికులు ఎక్కువ అవుతున్నారు.
ఓకే.
కాబట్టి ఇంకా కొన్ని ప్రతి డిపో కొన్ని బస్సులు ఎక్స్ట్రా బస్సులు సమకూరిస్తే ఆ సమస్యను కూడా మంచి ఉచిత ప్రయాణం గవర్నమెంట్ పథకం, మంచి అభిప్రాయం, మంచి పథకం.
ఓకే.
మా పేద మహిళలకు కానీ ఎవరికైనా కానీ అందరు కూడా సమానంగానే అందరు ప్రయాణిస్తారు. మంచి మంచి అభిప్రాయమే, మంచిదే. కానీ మాకు మాత్రం కొంచెం అంటే మాకు ఏమి ఇబ్బంది లేదు. కాకపోతే ఫ్లోటింగ్ కొంచెం జనాలు ఎక్కడం దిగటం అనేది కదా దగ్గర కొద్దిగా ఇబ్బంది పడుతున్నారు జనాలు. కొన్ని బస్సులు పెంచితే ఉన్నాయి, బస్సులు ఉన్నాయి కానీ సరిపోవట్లేదు ఉచిత ప్రయాణం వల్ల.
ఓకే. అంటే మనకు సూర్యాపేట డిపోలో ఉన్న సమస్యలు ఏముంటాయి మనకు ఒకవేళ ఉంటే ముఖ్యంగా?
సమస్యలు అనేది ఇప్పుడు ఇండివిజువల్ సమస్యలు ఉంటాయి సార్, ఎవరికైనా ఇండివిజువల్ సమస్యలే.
ఓకే.
ఇప్పుడు మన డ్యూటీ ఫస్ట్ ఇంపార్టెంట్ ఏంది, డ్యూటీ.
ఓకే.
నువ్వు అన్ఎక్స్పెక్టెడ్గా సరే వాళ్ళకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, అన్ఎక్స్పెక్టెడ్గా అయినా కానీ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి.
ఓకే.
అలాంటప్పుడు సమస్యలు ఎదురవుతుంటాయి.
Okay.
మనం ఒక గంట ముందు లేదు, గంట ముందు అన్ఎక్స్పెక్టెడ్గా అయినా కానీ సంబంధిత అధికారికి మనం సమాచారం ఇస్తే ఆయన ఆల్టర్నేట్గా ఇంకొకరిని అరేంజ్ చేసుకోగలుగుతాడు.
ఓకే.
లేదు మనం ఇవ్వకుండా అట్టే ఉన్నాం అనుకోండి, ఆ బస్సు ఆగిపోద్ది. ఆ Bus ఆగిపోవడం వల్ల జనాలకు ఇబ్బంది పడతారు.
Okay. ఓకే.
కాబట్టి ఆ సమస్యలు అనేవి ఉంటాయి, ప్రతి సంస్థలో సమస్యలు ఉంటాయి, ఎవరికారికి వ్యక్తిగతంగా చూసుకోవాలి.
అంటే ఈ సంవత్సరం ఉత్తమ డ్రైవర్‌గా ఏమన్నా ప్రయత్నం చేస్తుర్రా మీరు?
100% ఉంది సార్. ఎందుకంటే మన డ్రైవింగ్తో పాటు మన సేఫ్టీలో అందులో ఇప్పుడు ఉత్తమం అనేది ఏంటంటే మన సేఫ్టీ కూడా ఉంటుంది అందులో.
ఓకే.
మన సేఫ్టీతోని మనం ఉత్తమం అయిపోతాం.
Okay. ఓకే.
మనం ఉత్తమమైన మనం ఉత్తమంగా డ్రైవింగ్ చేస్తే అందరికీ క్షేమం, అందులో మనకు కూడా క్రెడిట్ వస్తుంది.
ఓకే. ఓకే.
అన్ఎక్స్పెక్టెడ్గా జరిగేది భగవంతుంది అయ్యా, అవి అన్ఎక్స్పెక్టెడ్గా జరిగేది చెప్పలేము. కానీ మన తగు జాగ్రత్తలు తీసుకుంటే దేనికైనా ముందుకు వెళ్ళగలుగుతాం.
ఇంకా ఎన్ని సంవత్సరాల సర్వీస్ ఉందండి మీకు?
నాకు ఇంకా 10 సంవత్సరాలు ఉంది సార్.
10 సంవత్సరాల సర్వీస్ ఉంది. ఈ 10 సంవత్సరాల కాలంలోనే కూడా మీరే ఉత్తమ డ్రైవర్గా ఉండాలని కోరుకుంటున్నా. ముఖ్యంగా ప్రతి చిన్న ప్రాణికైనా హాని చేయకుండా, ఉత్తమమైన డ్రైవింగ్ చేయాలని కొత్తగా ఆర్టీసీ డిపోకి వచ్చేవాళ్ళు ఆర్టీసీలో డ్రైవర్ పోస్టులు కానీ కండక్టర్ పోస్టులు కానీ ఎలాంటి పోస్టుకైనా కూడా ఇది ఒక మంచి సంస్థ, దీంట్లోకి రండి. డ్రైవర్గా వస్తున్నప్పుడు ఒక స్థిమితమైన మనస్తత్వం కలిగి ప్రశాంతమైన మనస్తత్వంతో మంచి ఆరోగ్యంతో వచ్చి డ్రైవింగ్ చేయండి. డ్రైవింగ్లో మంచి మెలకువలు ఎప్పటికప్పుడు నేర్చుకోండి అనుభవరూపంగా. దాంతోపాటు సురక్షితమైన ప్రయాణం చేయాలంటే
ఆర్టీసీ బస్సును ఆదరించాలి.
ఆర్టీసీ బస్సుల్ని ఆదరించండి. అలాగే ముఖ్యంగా ఏ ప్రాణికి హాని చేయకుండా రోడ్డు మీద ప్రయాణం చేయండి అని చెప్తున్నారు మన సైదులు గారు. ఉత్తమ డ్రైవర్గా రానున్న 10 సంవత్సరాలు కూడా ఉత్తమ డ్రైవర్గా తను ఎంపిక కావాలని కోరుకుంటూ నమస్తే.
నమస్తే.
ఉత్తమ డ్రైవర్గా మంచి సేవలు అందించాలని, రానున్న 10 సంవత్సరాలు మీరే ఉత్తమ డ్రైవర్గా ఉండాలని అభినందిస్తూ
Thank you sir, thank you.
welcome to Modati News studio.
మీరన్నట్టుగానే సంస్థకు మరియు నాకు మంచి పేరు తెచ్చారు మీరు మీ ఛానల్ ద్వారా. మీరు కూడా అందరూ ప్రజానీకానికి మంచి సేవలు అందిస్తారు కాబట్టి మీకు కూడా అభినందనలు తెలియజేస్తున్నాం సార్.
Thank you.